చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా చరితనువై మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా.
అందరికీ నమస్కారం. మనం ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నా మన నాయకులు మన మచిలీపట్నం గడ్డ మీదకి వచ్చారు. ఒక్కసారి గట్టిగా మన అపూర్వ స్వాగతాన్ని తెలియజేద్దాం. మనమందరం సిద్ధంగా ఉన్నామా? ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మన కోసం, మన రాష్ట్రం కోసం ఈ ప్రభుత్వం పెట్టినటువంటి కష్టాల్లో జైళ్లు కూడా చూసి వచ్చినట్టే మన కోసం నిలబడిన నాయకుడు నారా chandrababu naidu గారు ఒక పక్క, ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన నేను సైతం ఎన్ని కష్టాలు ఇబ్బందులు వచ్చినా నిలబడతానని వచ్చిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన, ఇవాళ బందర్లో నేను సన్నాసి సన్నాసి అని చెప్పుకునే ఒక వ్యక్తి ఉన్నాడు. వారాహిని ఆంధ్ర రాష్ట్రంలో తిరగనివ్వనన్నాడు. ఇప్పుడు వారాహి మీద నుంచుని మన నాయకులు మాట్లాడుతా ఉన్నారు. మన సత్తా ఏంటో చూపిస్తాం. ఇవాళ నారా chandrababu naidu గారి ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో మన నియోజకవర్గంలో 2000 కోట్ల రూపాయల పైన నిధులు తీసుకొచ్చి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకున్నాం. ఇవాళ మనం ఎన్నో సంవత్సరాలుగా కలలు కన్న బందరు పోర్టుకి ఒక రూపాన్ని ఇచ్చుకున్నాం. ఇవాళ మళ్ళీ మన బందరికి మంచి రోజులు రావాలంటే మళ్ళీ తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో తెచ్చుకోవాలంటే బందర్ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా వల్లభనేని బాలశౌరి గారికి గ్లాసు గుర్తుపై ఒక ఓటు, అసెంబ్లీకి సైకిల్ గుర్తుపై ఒక ఓటు వేసి అఖండ ఘన విజయాన్ని చేకూర్చాలని కోరుకుంటూ ఇప్పుడు మన పార్లమెంటు అభ్యర్థి ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా chandrababu naidu గారు, మన జన సైన్యానికి అధిపతి పెద్దలు పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష ప్రజానికానికి మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం. మీ అందరికీ తెలుసు, నేను వైసీపీ నుంచి వీడి జనసేనలో చేరాను. నన్ను ఒక 3 నెలల క్రిందట వైసీపీ వాళ్ళు పిలిచి, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా chandrababu naidu గారిని తిట్టాలి, అలాగే గట్టిగా పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి అని చెప్తే అది నా వల్ల కాదు. బందర్లో ఒక అతను ఉంటాడు, అతను మీకు ఎలా కావాలంటే తిట్టడంతో పాటు బ్రహ్మాండమైనటువంటి యాక్షన్ చేస్తాడు, అతనికి చెప్పండి అని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పటం జరిగి, తరువాత వైసీపీ పార్టీని వీడి జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతలో జనసేన పార్టీలో చేరానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఒక ఎమ్మెల్యే గారు ఉంటాడు. ఆయన ఆ స్థాయికి మించి ప్రవర్తన చేస్తూ ఉంటాడు. మాట్లాడితే రెండు చెప్పులు చూసి చూపిస్తూ ఉంటాడు, అందరికీ రెండు చెప్పులు తీసి చూపిస్తూ ఉంటాడు.
నేను చెప్పాను పవన్ కళ్యాణ్ గారికి, సార్ మీరు ఎక్కడ పడితే అక్కడ చెప్పులు వదలొద్దు, మీరు అనకాపల్లిలో వదిలినటువంటి చెప్పులు బందర్లో ఉన్నాయని చెప్పేసి నేను చెప్పాను. అవునా కదా? అప్పటి నుంచే ఆయన చెప్పులు కూడా జాగ్రత్తగా మరి ఉంచుకుంటున్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. ఈయన స్థాయికి, ఈయన మాటలు, ఈయన ఎటకారం, ప్యాకేజీ స్టార్ అంటాడు. ఈయనేమో సత్యచంద్రుడు గారి పెదనాన్న కొడుకు, మీ అందరికీ తెలుసు. గురుగింజ కింద నలుపు ఎరగదంట, అట్లా ఉంటది ఈయన ప్రవర్తన అని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. మరి ఆ పోర్టుకెళ్ళి ఫోటోలు దిగి వీడియోలు పెట్టి నేను పోర్టును తెచ్చానని చెప్పి చెప్పుకుంటుంటాడు. కష్టపడి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తెచ్చి పవర్ ఫైనాన్స్ ద్వారా 4,000 కోట్ల రూపాయలు మరి ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను ఎంతో కృషి చేశాననేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు మనవి చేస్తాను. పోర్ట్ ఏమో ఈ పోర్టు కూడా తెచ్చాడంట, సముద్రం ఏమో వీళ్ళ తాతగారు తెచ్చాడు, మీకు తెలుసా? అట్లా ఉంటాయి ఈ పేర్నాని మాటలు ఇక్కడ అనేటువంటి సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాను. మరి ఈ పార్టీ నా బీసీ నా బీసీ అని చెప్పుకునేటువంటి పార్టీ అన్యాయంగా అక్రమంగా కొల్లు రవీంద్ర గారి మీద మర్డర్ కేసు బనాయించారు. అన్యాయంగా ఆయన 60 రోజుల పాటు జైల్లో ఉండొచ్చాడు. రవీంద్ర గారిని చూస్తే ఎవరికైనా ఆయన మర్డర్ చేశాడని చెప్పి ఆయన మొహం చూస్తే చెప్తారా ఎవరైనా? మరి అటువంటి వ్యక్తిని అన్యాయంగా కేసు పెట్టాడు ఈ స్థానిక శాసనసభ్యుడు. నేను అడుగుతున్నా, బీసీలు నా బీసీలు నా బీసీలు అని చెప్పేటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న రేపల్లో అమర్నాథ్ గౌడ్ అనేటువంటి ఒక బీసీ వ్యక్తిని మరి చెరుకు తోటలో తీసుకుపోయి కాల్చి చంపితే దాని మీద నువ్వు ఏం యాక్షన్ తీసుకున్నావు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మొన్న పవన్ కళ్యాణ్ గారు తెనాలిలో బ్రహ్మాండంగా దాని గురించి చెప్పారు. ఇందాక chandrababu naidu గారు చెప్పారు, మీకు బీసీల మీద ప్రేమ ఉంటే బీసీల మీద ఆ రకమైనటువంటి హత్యలు ఎందుకు చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఇక్కడ ఈరోజు పోర్టు బ్రహ్మాండంగా వస్తా ఉంది. నేను chandrababu naidu గారిని అడుగుతా ఉన్నాను, అలాగే పవన్ కళ్యాణ్ గారికి చెప్తా ఉన్నాను. ఒక 3000 ఎకరాలు ల్యాండ్ ఉంది, సాల్ట్ ల్యాండ్, దాన్ని ఇండస్ట్రియల్ హబ్గా మార్చి యాన్సిలరీ యూనిట్లు తీసుకొచ్చి ఇక్కడ వేలాది మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దాని మీద దృష్టి సాధించాలి అని చెప్పేసి కూడా నేను ఇద్దరిని కోరుతా ఉన్నాను. అదే రకంగా ఇక్కడ మచిలీపట్నం నుంచి రేపల్లెకి కూడా ఒక రైలు మార్గం కావాలి. అప్పుడు మనకి చెన్నై పోవటానికి ఇది పోర్టు నుంచి షార్ట్ డిస్టెన్స్ అవుతుంది. ఏదైతే విజయవాడ గుడివాడ మీద నుంచి రాకుండా ఇటు నుంచి రేపల్లెకి రైల్వేలు వేయాలని చెప్పి కూడా నేను వాళ్ళని కోరుతా ఉన్నాను. ఒకసారి కూటమి వచ్చిన తర్వాత ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసుకోవటానికి ఆస్కారం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ, డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య అంటే ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకులు. ఇక్కడ ఆయన్ని పేరు మీద 40 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మేము ఒక కమ్యూనిటీ హాల్ కడదామంటే ఈ దుర్మార్గుడు ఎదుర్కొన్నటువంటి ఆపినటువంటి మాట వాస్తవం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ముస్లిం సోదరుల కోసం 20 లక్షల రూపాయలు ఇస్తే వాళ్ళని సంవత్సరం పాటు ఇబ్బందులు పెట్టినటువంటి వాస్తవం కాదా అని చెప్తా ఉన్నాను. ముస్లింలు సాదియా ఖానా కోసం మేము ఏదైతే ప్రామిస్ చేశామో 1,10,00,000 ఇచ్చి సిఎస్ఆర్ ఫండ్ బ్రహ్మాండంగా వాళ్ళకి షాదీఖానాన్ని నిర్మిస్తామనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఇంత జన ప్రభంజనాన్ని చూస్తుంటే ఇది వ్యతిరేకమైన చెప్పేసి ఈ పార్టీకి వ్యతిరేకం, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి వ్యతిరేకం, ఈ ఎమ్మెల్యేని గద్దె దించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ, ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారిని జీవితంలో ఇతని మాట ఎత్తకుండా ఉండాలంటే నేను అడుగుతా ఉన్నాను ఈ బందర్ ప్రజానికానికి, జనసేన కూడా ఈ బందర్లో చాలా స్ట్రాంగ్ గా ఉన్నాం మనం. ఈ ఎమ్మెల్యేని గద్దె దించాలి అని అంటే మీరు పేర్నానికి వ్యతిరేకంగా ఓటేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు, chandrababu naidu గారి యొక్క ఆశయాల్ని నెరవేర్చాలని చెప్పేసి అందరిగా కోరుకుంటూ, జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై chandrababu naidu, జై నరేంద్ర మోడీ గారు. Thank you.
MP గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మన బందరు అభివృద్ధికి కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా గతంలో chandrababu naidu గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ కూడా మళ్ళీ, ఎందుకంటే టైం లేదు, 1 అవరే ఉంది, మరి పెద్ద నాయకులు ఇద్దరు మాట్లాడు కాబట్టి రిప్రజెంటేషన్ ఇస్తాను సార్. అవి ఖచ్చితంగా అమలు జరిగే విధంగా మాకు ఒక హామీ మా మచిలీపట్నానికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ,
దేనికది?
ఇప్పుడు
ఏం కావాలి?
మనమందరం కూడా.